Hi friends, welcome to my channel. So ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో మేము బాగున్నామండి. సో ఈరోజు వీడియో వచ్చేసి, సో నిన్న వీడియో పెట్టాను పెళ్లి కొడుకు చేసే వీడియో. సో అదే రోజు మెహందీ చెప్పి పెట్టుకున్నామండి. సో వీడియో లెంత్ ఎక్కువ అయిపోయిద్దని నేను ఇది సెకండ్ వీడియోగా పెట్టాను. సో ఇది వచ్చేసి పెళ్లి కొడుక్కి మెహందీ పెట్టామండి. పెట్టిన తర్వాత సో కొద్దిగా సున్నం ఉంటుంది కదండి, మనం తాంబూలంలో వేసుకునే సున్నము. సో ఆ సున్నాన్ని వెంటనే మెహందీ పెట్టిన తర్వాత వెంటనే రాయాలన్నట్టు. రాసిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా తుడిపేయాలి, తొందరగా రెడ్ అవుతుంది. సో మాకు ఈ టిప్ వచ్చేసి పార్లర్ ఆమె చెప్పింది. సో మేము ఇంకా అందరం అదే ఫాలో అయ్యాము. సో చూసారా, ఇది ఒక హాఫ్ అన్ అవర్లోనే ఇలా రెడ్గా అయిపోయింది. సో మేము కూడా అందరం ఇలాగే పెట్టుకున్నాము. సో పెళ్ళికొడుకు పెట్టేసిన తర్వాత సో మేము అందరం కూడా మెహందీ పెట్టుకున్నామండి. సో ఇది మా అత్తమ్మ హ్యాండ్స్ అండి, చాలా బాగా వేసింది మా చెల్లి. సో ఇంకా మా వాళ్ళందరూ ఇలా రూమ్లో కూర్చున్నారు. సో ఇందులో ఒక 4 మెంబర్స్కు 5 మెంబర్స్కి మాత్రమే డిజైన్స్ వేయడం వచ్చండి. సో ఇంకా వాళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర 5 మెంబర్స్ 4 మెంబర్స్ అలా కూర్చున్నారు, నాకు డిజైన్స్ వే, నాకు డిజైన్స్ వే అని చెప్పేసి. సో ఇంకా పెద్దవాళ్ళేమో చందమామలాగా పెట్టుకున్నారు అరచేతిలో, వీళ్ళకి అలాగే అరచేతిలో బిల్లలాగా పెట్టుకున్నారు. సో ఇంకా మిగతా వాళ్ళందరూ నాకు డిజైన్స్ కావాలని చెప్పేసి ఇలా డిజైన్స్ ఎవరు వేస్తారో వాళ్ళ దగ్గర కూర్చున్నారు. సో చూస్తున్నారు కదా, అంత రూమ్లో నిండిపోయారు. సో ఇక్కడ తను మా చెల్లి ప్రెగ్నెంట్ అయినా కూడా అందరికి పెట్టేస్తుంది. సో మనం వదిలిపెట్టలేదు, మెహందీ పెట్టక్క పెట్టక్క అని చెప్పేసి తన దగ్గర కూర్చున్నారు. ఇంకా తను కూడా పెట్టేసింది అందరికీ. సో ఇంకా కొంతమంది ఏమో పడుకున్నారు, ఇంకా నెక్స్ట్ డే పెట్టుకోవచ్చులే అని చెప్పేసి. సో ఇలా చేసుకున్నామండి మెహందీ ఫంక్షన్ సింపుల్గా. సో మీ అందరికీ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి friends. So okay friends, thank you, bye.